వచ్చి అంబేద్కర్ కోసం, అంబేద్కర్ యజమాని కోసం మాట్లాడారండి. ఇక్కడ ఎవరో పుచ్చల విజయ్ కుమార్ అంటాడు. మా ఆడు దళిత నాయకుడు అంటండి. ఇక్కడ ఆడు దళిత నాయకుడని అని చెప్పుకొని చెప్తున్నాడు. కానీ మా దళిత నాయకురాలైన బోడపాటి సుబ్బలక్ష్మి గారు, మా చైర్పర్సన్ గారు, మున్సిపాలిటీ ప్రథమ పౌరురాలిని అవమానించాడు. ఆడు దళిత దళితుల కోసం మాట్లాడుతున్నాడంటే ఆడు నిజంగా దళిత మొట్టగా పుట్టాడా లేదంటే చౌదరి మొట్టగా పుట్టాడా అని తెలియదు అంటాడు. చెత్త లంచా కొడుకు. మా చైర్పర్సన్ గారిని ఇక్కడికి వచ్చి అవమానించి డమ్మీ అని అన్నాడంటే ఆడికి ఆడు నిజంగా జాతికి జాతిని అవమానపరిచినటువంటి చెత్త లంజా కొడుకు ఆడు ఎవడో కానీ. అమ్మాయి మా మన జాతిలో పుట్టిన అమ్మాయిని నువ్వు అవమానకరంగా మాట్లాడి నువ్వు ఆ అంబేద్కర్ కోసం మాట్లాడుతున్నావంటే నువ్వు ఎంత గొప్పవాడో నాకు అర్థమైంది. ఎవరే విజయ ఏం పేరు అడిపారు పుచ్చల విజయ్ కుమార్, ఒరే ఎక్కడి నుంచి వచ్చి వైజాగ్ ఎంత ఇచ్చాడు రా ఆడు విజయ్ గాడు నీకు? చెత్త లంజా కొడక, బేవర్స్ నా కొడక. దళితుల మనోభావాలు దెబ్బతీసేలాగా చైర్పర్సన్ మాట్లాడి నువ్వు దళితుల కోసం ఏదో ఓడబొడిచినట్టు ఏంటి దళిత మొట్టకు పుట్టినట్టు మాట్లాడుతున్నావు లంజా కొడక. నువ్వు సౌదరి మొట్టకు పుట్టావు, దళిత మొట్టకు పుట్టావురా బేవర్స్ నా కొడక. అలాంటి చైర్పర్సన్ అవమానిస్తావా నువ్వు? ఒక ఎస్సీ మహిళ చైర్పర్సన్ అయితే ఆవిడని గౌరవించవలసి పోయి ఆవిడని అవమానకరంగా మాట్లాడి నువ్వు దళితుల కోసం మాట్లాడుతున్నావంటే ఒరే నువ్వు ఎంత ఎంత ముట్టుకొని నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావో మాకు తెలుసురా. ఒరే నీకు ఇక్కడ నర్సీపట్నంలో ఎవరు లేరంటారు దళిత నాయకులు. నువ్వు వైజాగ్ నుంచి వచ్చి అంబేద్కర్ కోసం మాట్లాడుతున్నావు. ఎంత ప్యాకేజ్ ఎందుకున్నారా విజయవాడ దగ్గర? నీ వెనకాల మళ్ళీ తొత్తులోకలు నాగేశ్వరరావు కూడా కోడి సీన్ కూడా వెళ్ళాను. ఎంతరా పేమెంట్ అయింది మీకు? చెత్త నాకు కనీసం ఆ కూడా కండు వేసుకుని తిరగండి రా పోనీ, ఆ పార్టీ కన్నా గౌరవం ఉంటుంది. దళితుల కోసం మాట్లాడిపోతే కండు వేసుకుని మాట్లాడండి పోనీ. మేము వైఎస్ఆర్ పార్టీ, మేము వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు, మా నాయకులు మా నాయకురాలు దమ్ముంటే మీరు కండు వేసుకుని మాట్లాడండి. అంతేగాని అంబేద్కర్ మాట్లాడి టీడీపీ వాళ్ళకు సపోర్ట్ చేయకండి. నువ్వు ఎమ్మెల్యే గారిని సీఎం గారిని అంత గొప్ప అంటారా నువ్వు? పనికి మళ్ళీ నా కొడక. పేమెంట్ల కోసం పేమెంట్ల కోసం అక్కడ ఇక్కడ దళితుల పేర్లు చెప్పుకుని దండుకునే నా కొడకల్లారా మీరు. మీరు మా పార్టీ నాయకుల కోసం, మా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడుతున్నారు. నీకేదిరా నీకు? రే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అదే పార్టీలో పనిచేశాను రా నేను. అంబేద్కర్ స్మృతివనం కడతానని, నూట ఇరవై ఐదు విగ్రహం పెడతానని ఆ మత్తల చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఎప్పటి నుంచి చెప్పుకొచ్చాడు. కనీసం నమూనా కూడా చేయలేకపోయాడు. ఇదిగో పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డుని అంబేద్కర్ విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని స్థాపించి జాతికి ఇచ్చాడు రా. చెత్త లంజా కొడక, చూసుకోరా వెళ్ళి. నీకేమన్నా కావాలంటే నా దగ్గర నువ్వు నాతో మాట్లాడొచ్చి. అంతేగాని ఆడ ఎవరి దగ్గర సొమ్ములు తీసుకొని మళ్ళీ దళిత మహిళలు కానీ అవమానపరిచావా నా కొడక, నర్సీపట్నం వస్తే తొక్కి పారేస్తావు నా కొడక. ముందు జాతి గౌరవం నువ్వేం రా, నువ్వేం జాతుడు రా చెత్త నా కొడక, చెత్త ఎదవా. మరొక్కసారి మా చైర్పర్సన్ గారి కోసం కానీ, మా ఎమ్మెల్యే గారి కోసం కానీ, మా సీఎం గారి కోసం కానీ మళ్ళీ మాట్లాడేవా నా కొడక, సమాధి కడతా నర్సీపట్నం నీకు. జై జగన్.